కుటుంబానికి ఈరోజు మా పెద్ద దిక్కు లేక మేము ఎంత బాధపడుతున్నామో తెలుసా? ఇంటికి ఎవరు కూడా పెద్ద దిక్కు లేరు. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఎలా చేస్తున్నారు? నిజంగా ఎంత గైరాధరుడైనా, ఎంత అవమానపరుడైనా, కోటేశనైనా ప్రతి విషయంలో అయ్యగారికి వచ్చి ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చేసుకోలే, ఎందుకు పండుకున్నాం అని చూద్దాం ఉంటారు. రమాదేవమ్మ వస్తుంది, ఏం చేస్తున్నారు మన సాయంకాలం నేను పెట్టే ముద్ద అన్నం శాశ్వతం కాదండి, కానీ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారని పలకరించడం, ధైర్యపరచడం చాలా అవసరం. దేవుని బిడ్డలారా, అలాంటి ఆత్మీయత మనం కలిగి ఉండాలి. ఆమె వెళ్ళిపోయింది, ఆమె క్రియలు భూమి మీద మిగిలినాయి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధానంలో మా ఆత్మ ఆత్మకు శాంతి కలుగు రీతిగా, ఎందుకంటే చాలా ఇష్టమండి మమ్మల్ని విడిచి ఉందంటే నిజంగా గ్రేట్. మా పాస్టర్ గారికి ఇష్టం లేదంటాడు, కానీ చివరికి ఈయనంటే ఇష్టపడ్డాడు. ఎందుకంటే తల్లి బాధను అర్థం చేసుకున్నాడు. ఎందుకంటే దైవికంలో ఉన్నాడు కాబట్టి అర్థం చేసుకొని వెళ్ళినప్పుడంతా ఒక రెండు వందలు ఆమెకి డబ్బులు ఏం లేకపోతే మా మామగారు కూడా పింఛన్ తీసుకుని దగ్గర పెట్టుకుంటాడు ఆయన. అర్థమైందా? నాకేమి ఇట్లేదయ్యా అని చెబుతాడు వచ్చి. అప్పుడు మాట్లాడి, రే అమ్మకి రెండు వందలు కంపల్సరీగా ఇవ్వాలని మేము మాట్లాడి పాస్టర్ గారు మాట్లాడించాం. అప్పుడు నేను వెళ్ళినప్పుడు, మరి మా పాస్టర్ గారు వెళ్ళినప్పుడు ఆ డబ్బులన్నీ దాచి మేము ఇచ్చే నోట్లన్నీ దాచిపెట్టినాం. దాచిపెడితే సమాధి కార్యక్రమం అయిపోయింది. ఆమేన్, హల్లెలూయా. ఒక్క కూడా ఖర్చు పెట్టదు, మేము సమాధి కూడా ఖర్చు పెట్టలేదండి. మా అత్తమ్మకి మేము సమాధి కూడా ఖర్చు పెట్టలేదు. ఆమె మరణం అర్థమైందేమో, మా మరిది గారి దగ్గర ఈ డబ్బులు నీ దగ్గరే ఉంచయ్యా అని చెప్పి చీరలలో ఆ బ్యాగులలో ఆమె ఎంత డబ్బు దాసిందంటే మేము ఒక్క పైస కూడా వేసుకోలేదు. మా మరిది చెప్పాడయ్యా, సమాధి కార్యక్రమం అవసరమే, ఒక ఐదు వేలు తీసుకుంటా వదిన, అమ్మ అన్నీ రెడీ చేసి పెట్టుకుంది వదిన. ఎంత శ్రేష్టమైన మరణం అండి అది, ఎంత విలువైనది. కానీ మాకు ఆస్తులు అంతస్తులు మాకు ఎక్కువ అవసరం లేదండి. మా అత్తమ్మ జన్మనిచ్చింది కుమారులందరికీ ఈరోజు మేము ఇలా ఉన్నాం. మా రెండో మరిది మంచిగానే ఉన్నాడు, మా మూడో మూడో మరిది ఎల్ఆర్సీ ఆఫీసర్, మా నాలుగో మరిది అందరూ చక్కగా ఉన్నారు. వారికి ఇచ్చిన సంతానాన్ని క్షేమంగా ఉంచారు. మేము ఎందుకంటే మాకు ఆస్తులు లేవు, ఇల్లు లేవు. ఏ రోజు ఆస్తుల కొరకు మేము ఆశపడలేదు, అంతస్తుల కొరకు నేను ఆశపడలేదు, ఏ విషయంలో కూడా వాళ్ళు నేను బాధపడలేదు. అందుకనే దేవుడు మమ్మల్ని ఈ విధంగా ఆశీర్వదించాడు, దీవించాడు. ప్రతిసారి అన్నప్పుడంతా కూడా ఆస్తుల కోసం ఆహారం పెట్టేవారు. కానీ మా అత్త మా సమాధి కార్యక్రమం కూడా ఆమె డబ్బే ఖర్చు పెట్టారు, దినానికి కూడా ఆమె డబ్బే ఖర్చు పెట్టారు. మేమేం కూడా పెట్టుకోలేదు. ఎందుకంటే నీతిమంతుల మరణం యెహోవాకు తెలుసండి. కాబట్టి అది మరణాన్ని ఇచ్చిన దావాతి దేవునికి మహిమ కలుగును గాక, మా ఆత్మ ఆత్మకు శాంతి కలుగును గాక.
దేవుని బిడ్డలారా, మరి మా అత్తమ్మ చనిపోయింది. నేనైతే ఏంటి మా అత్త ఏం చేయించుకోకుండా వెళ్ళిపోయింది మా అత్తమ్మ అని చాలా దుఃఖపడ్డా. కానీ ఎవరితో చేయించుకోనంది. అలాగనే దేవుడు మరి ఆ ఇలుపు ఆ గుణగణాలు మా రెండో కుమార్తెలో ఉంటాయి. నీట్నెస్, తల దువ్వటంలో అరగంట గంట దువ్విద్ది, అర్థమవుతుందా? కొప్పు ముడేయటంలో అరగంట ముడేసింది. నీట్నెస్ మా రెండో కుమార్తెకి కొన్ని ఆ గుణాలు కలిగిన ఒక పడకేసుకున్నప్పుడు నీట్గా పడక చెదరకూడదు, ఎవరు కూర్చోకూడదు, ఆ పరుపు మీద ఎవరు కూర్చోబెట్టదు, ఎవరు పండుకున్నప్పుడు లేచి ఉతికేసుకుంటారు. అంత నీట్గా ఉంటుంది అనమాట, అంత నీట్గా ఉంటుంది. మరి చూడండి, రేపు మరణించింది పద్నాలుగో తారీఖు సమాధి కార్యక్రమం, పదమూడు ఆమె మరణించిన తెల్లవారుజాము. అలాగా నేను చనిపోతానని పెద్ద ఆడబిడ్డతో శుభ్రంగా తలస్నానం చేయించుకుందంట, నీట్గా తలస్నానం చేయించుకుంది, నీట్గా బట్టలు వేసుకుంది, నీట్గా ఉంది. తెల్లవారేసరికి ఆమె దేవుని మహిమలోకి వెళ్ళింది. తెలుసు కదా, తన మరణం మనకి అర్థమైంది. మన మరణం మనకు అర్థం కావాలి. అర్థమైనప్పుడే మనం పరిశుద్ధులమండి. దేవునికి మహిమ కలుగును గాక. మరి అలాంటి పరిశుద్ధతను తల్లి ఉంచినందుకు దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మనందరికీ ఈ జన్మనిచ్చింది, అది చాలు. జన్మనిచ్చి తన ఈ లోకయాత్రను ముగించుకుంది. ఎవరి సంతానం అంటే ఫలాని వారి సంతానం అని వంశం ఉంచింది. మోసే సంతానం, అబ్రహాం సంతానం, యాకోబు సంతానం. అర్థమవుతుందా? ఈరోజు యాకోబు లేకపోయినా యాకోబు సంతానం అని మనం, అబ్రహాం సంతానం. అది ఆ సంతానాన్ని విడిచి వెళ్ళింది. ఆత్మకు శాంతి, తనకిచ్చిన సంతానం అంతటికి ఐక్యత, ప్రేమ, సమాధానం దేవుడు కలుగు చేయుగాక. పాస్టర్ గారు చెప్పాడు కదా, అక్కడ ఒక పార్టీ ఇక్కడ ఒక అంటే పార్టీలు ఏమి లేవండి. ఏంటంటే మాకు బిజీ, మేము అక్కడికి వెళ్ళలేము. కాబట్టి మా అత్తమ్మ జ్ఞాపకార్థ కూడిక ఇక్కడ ఏర్పాటు చేసుకుందామని మా ఆశ. ప్రతి సంవత్సరం తల్లులను తండ్రులను జ్ఞాపకం చేసుకునండి. అనుమాయమ్మను కూడా మరి కనకమ్మక్క కంపల్సరిగా మా అత్త ప్రార్థనని జ్ఞాపకం చేసుకుంటుంది. సుజాత తన తల్లిని జ్ఞాపకం చేసుకుంటుంది. జ్ఞాపకం చేసుకోవాలండి, మర్చిపోకూడదు. ఇక పోయారులే వాళ్ళతో మాకెందుకు కానీ అని విడిచిపెట్టకూడదు. వాళ్ళని మనము జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళు చేసిన మేలులను మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళు పొందిన ఆత్మ కలిగి మనం ఉన్నాం, వాళ్ళు లేకపోతే మనం లేము. కాబట్టి వాళ్ళని ఎప్పుడు మనం ఏం చేయాలా? జ్ఞాపకం చేసుకోవాలా. అప్పుడే వారి ఆత్మకు శాంతి, మనకు ఆశీర్వాదం. నీతిమంతులను జ్ఞాపకం చేసుకోట ఆశీర్వాదం. అతి ఆశీర్వాదం మనందరికీ కలుగునుగాక. మరి పుష్పమ్మ గారి యొక్క ఈ యొక్క మరి దేవుని యొక్క సన్నిధానంలో జ్ఞాపకార్థ కూడిక ద్వారా తన సంతానం అందరికీ మహిమ కలుగునుగాక. అలాగనే వెంకాయమ్మ గారి జ్ఞాపకార్థ కూడిక ద్వారా సుజాత కుటుంబానికి, తన అన్నకి, తన వదినికి, తన యొక్క బిడ్డలకు, అలాగే సుజాతకు, తన భర్తకు, తన కుమారుడికి మరి క్షేమము కలుగునుగాక. నీతిమంతులు కాబట్టి, రక్షింపబడేవారు కాబట్టి, బాప్తిసం పొందారు కాబట్టి వారందరికీ క్షేమము కలుగునుగాక. అందరము లేచి ఒక నిమిషం దేవుని ఆరాధించుకుని ముగించేసుకుందాం త్వరగా.